రామ భక్తులు అయోధ్యకు రావొద్దు, శ్రీరామ జన్మభూమి క్షేత్ర ట్రస్ట్ విజ్ఞప్తి. ఈ నెల 17న శ్రీరామనవమి వేడుకలు జరగనున్నాయి. రామయ్య జన్మదినోత్సవ వేడుకలకు ayodhya నగరం సర్వాంగ సుందరంగా ముస్తాబవుతుంది. వేడుకలకు భారీగా భక్తులు తరలివచ్చే అవకాశం ఉండడంతో శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్టు భక్తులకు కీలక విజ్ఞప్తి చేసింది. శ్రీరామనవమికి అయోధ్యకు రాకుండా ఇంటి వద్దనే ఉండి ప్రత్యక్ష ప్రసారం ద్వారా వేడుకలను వీక్షించాలని కోరింది. ఈ మేరకు రామనవమి నాడు అయోధ్యలో జరిగే పూజాహారతి కార్యక్రమాలన్నీ ప్రత్యక్ష ప్రసారం చేసేందుకు ఏర్పాట్లు చేసినట్లు తెలిపింది. రద్దీని దృష్టిలో పెట్టుకుని ఆన్లైన్లోనే బాలరాముణ్ణి దర్శించుకోవాలని ఆలయ ట్రస్ట్ విజ్ఞప్తి చేసింది. ఉత్సవాల తర్వాత రద్దీ తగ్గుతుందని, ఆ తర్వాత బాలరామచంద్ర స్వామిని దర్శించుకోవాలని తెలిపింది. రామజన్మభూమిలోని ఆలయం నిర్మించగా తొలిసారి ఈ నూతన ఆలయంలో శ్రీరామనవమి వేడుకలు జరగనున్నాయి. ఈ క్రమంలో లక్షలాది మంది భక్తులు తరలిరానున్నారని అంచనా వేస్తున్నారు. రద్దీని నియంత్రించేందుకు ఆలయ ట్రస్ట్ భక్తులకు విజ్ఞప్తి చేసింది. ఈసారి రామనవమి రోజు దాదాపు 5 లక్షల మంది భక్తులు అయోధ్యకు చేరుకునే అవకాశాలున్నాయని అంచనా వేస్తున్నారు. ఇదిలా ఉండగా భక్తుల రద్దీని దృష్టిలో పెట్టుకుని ఆలయ ట్రస్టు హారతి దర్శనం వేళల్లో మార్పులు చేసింది. రాత్రి 11 గంటల వరకు గర్భాలయంలో దర్శనాలు కొనసాగుతాయని ట్రస్టుతో అనుబంధం ఉన్న విశ్వ హిందూ పరిషత్ నాయకుడు ఒకరు తెలిపారు. మధ్య మధ్యలో కొంతసేపు బాలరామయ్యకు సేవలు చేసేందుకు దర్శనాలు నిలిపివేయనున్నట్లు తెలిపారు. మరోవైపు శ్రీరామనవమి సందర్భంగా ఆలయ ట్రస్ట్ ఈ నెల 16 నుండి 19 వరకు ప్రత్యేక దర్శనాలు, VIP పాస్లను రద్దు చేస్తూ నిర్ణయం తీసుకుంది.